ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మిథున రాశి వారికి, కుటుంబం అందరికీ కూడా నమస్కారం. ఈ రోజు నుండి మిథున రాశి వారి జీవితంలో ఒక అద్భుతమైన అధ్యాయం ప్రారంభం కానుంది. ఇది కేవలం గ్రహస్థితుల మార్పుల వల్లే కాదు, ఇది మీ అంతర్గత శక్తి మేల్కొన్న దివ్యమైన సమయం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మనవి. మేము తీసుకొచ్చే ఈ జ్యోతిష సలహాలు, సూచనలు మీకు ఉపయోగపడుతున్నాయి అనిపిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట గుర్తుపైన క్లిక్ చేయండి. మా తదుపరి వీడియోలు వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఓం నమ శివాయ లేదా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అది మనందరికీ శుభసూచకం అని భావిస్తాము. ఇక అంద అసలు విషయానికి వస్తే, ఈ దశలో మీరు అసాధారణమైన ఉత్సాహాన్ని, కొత్త దిశను పొందబోతున్నారు. గతంలో ఎదురైన ఆటుపోట్లు, బంధాల విరమణలో వచ్చిన ఒంటరితనం, మీరు ఎదుర్కొన్న ప్రతి కష్టకాలం, ఇవన్నీ మిమ్మల్ని మీలో దాగి ఉన్న అసాధ్యమైన శత్రువును మేల్కొల్పేలా చేసిన పాఠాలు మాత్రమే. ఈ శక్తి బయట ఎక్కడ లేదు, అది దేవాలయంలో లేదు, గ్రంథాల్లో లేదు అని మీలోనే ఉంది. మీ ఆత్మలోని నిగూఢ శక్తిని మీరు ఇప్పుడు గుర్తించాలి. మీరు నిస్వార్థంగా చేసిన ప్రతి క్రమ, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టినప్పుడు చూపిన దయ, కష్టాల్లో ఉన్నవారికి అండగా నిలిచినప్పుడు ప్రదర్శించిన ధైర్యం, ఇవన్నీ కూడా ఆత్మశక్తికి ఆధార స్తంభాలు. ఇప్పుడు అదే శక్తి మీకు మార్గదర్శనం చేయబోతుంది. మీ మార్గం స్వయంగా వెలుగుతో నిండిపోతుంది. ఈ శక్తిని తెలుసుకోండి, గౌరవించండి, అనుసరించండి. సాయం చేసిన ప్రతి సందర్భంలోనూ నువ్వు ప్రేమ, నువ్వు చూపిన మానవత్వం, ఇవన్నీ మీలో ఉన్న దివ్యశక్తిని ప్రస్ఫుటంగా వెలుగులోకి తెచ్చాయి. మీ చేసిన ప్రతి మంచి పని ఎప్పటికైనా మీకే మంచిగా తిరిగి వస్తుంది. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు, ఆశ చెందినప్పుడు మిమ్మల్ని ఆదరించిన ఆ అదృశ్య శక్తి ఇప్పుడు మన మరింత జాజ్వల్యమానంగా, దివ్యంగా మీ జీవితంలోనే వెలుగులా ప్రవేశించబోతుంది. మీ ఆత్మలో ఉన్న అసాధ్యమైన శక్తిని మీరు నిజంగా గుర్తించారా? ఆ శక్తి మీ జీవితాన్ని ఎంతగానో మార్చగలదని ఊహించగలరా? ఈ శక్తి మేల్కొనడానికి మీ మనసును, శరీరాన్ని, ఆత్మను సిద్ధం చేసుకోండి. అంతరంగ ప్రశాంతతను ఆలింగనం చేయండి. మీ ఆత్మవిశ్వాసం ఇప్పుడు అత్యున్నత శిఖరాన్ని చేరుకోగలుగుతుంది. మీ లోపల ఉన్న శాశ్వత శక్తిని హృదయపూర్వకంగా ఆహ్వానించండి. ఈ కాలం మీ శక్తివంతమైన భవిష్యత్తుకు బలమైన పునాది వేస్తుంది. మీ లక్ష్యాలను చేరుకోవడానికి ఇదే అనుకూల సమయం. ఈ పరివర్తన కేవలం బాహ్యంగా కాదు, ఇది అంతరాత్మలో జరుగుతున్న ఒక గొప్ప ఆధ్యాత్మిక మేల్కొలుపు. ఇప్పటి నుండి మీ ప్రతి ఆలోచనలో, ప్రతి చర్యలో దైవిక శక్తి ప్రవహించబోతుంది. మీ మనస్సు మరింత స్పష్టతను పొందుతుంది. మీ గత అనుభవాలన్నీ ఇప్పుడు పాఠాలుగా మారి మీలో కొత్త అవగాహనను జన్మించిస్తాయి. ఈ జీవితాన్ని పాఠశాలలా చూసి మీరు నేర్చుకోవడమే నిజమైన విజయం. మీ జీవితానికి ఇది ఒక గొప్ప కొత్త దిశ, కొత్త అర్థం లభించబోతుంది. ఇంతకాలం మీరు ఎదురు చూసిన అద్భుతాలు అవి ఇప్పుడు మీ కళ్ళ ముందే ప్రత్యక్షమవుతాయి. మీ అదృష్టం మీతో ఉందనే నమ్మకంతో ముందుకు సాగండి. గ్రహ అనుకూలతతో మీ జీవితం మారబోతుంది. జూలై పదహారు శుక్రగ్రహాల గురు అద్భుత సంయోగం ఏర్పడుతుంది. ఈ శుభయోగ మీ జీవిత దిశను మారుస్తుంది. ఇది కేవలం గ్రహచలనం కాదు, ఇది దైవిక అనుగ్రహంతో కూడిన ఒక నూతన ప్రారంభం. ఇప్పటి వరకు అసంపూర్ణంగా వదిలేసిన కలలు, కోరికలు ఇప్పుడు నెరవేరే సమయం ఆసన్నమైంది. మీ ఆశలు ఇప్పుడు చిగురించబోతున్నాయి. ఈ గ్రహాల అనుకూలత వలన ఇప్పటి వరకు ఆగిపోయిన పనులు సులభంగా నెరవేరుతాయి. మీరు మూసుకుపోయినవిగా భావించిన అన్ని మార్గాలు తిరిగి తెరుచుకుంటాయి. విజయానికి నూతన ద్వారాలు తెరవబడతాయి. పాత స్నేహితులతో సంబంధాలు మళ్ళీ బలపడతాయి. దూరమైన బంధువులు మళ్ళీ దగ్గరవుతారు. కుటుంబ బంధాల్లో ఉష్ణత, గాఢత పెరుగుతుంది. ఉద్యోగస్తులకి, వ్యాపారులకి ఇది దైవానుగ్రహం నిండిన కాలం. ఆర్థికంగా స్థిరత్వత కనిపిస్తుంది. వృద్ధి స్పష్టంగా కనబడుతుంది. ఇది కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి, కొత్త పథకాలతో ముందడుగు వేయడానికి అనుకూల సమయం. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అదే మీ ఆర్థిక పురోగతికి మార్గం వేస్తుంది. విజయం మీ వైపే ఉంటుంది. అయితే మీ విజయాన్ని చూసి అసూయపడే వ్యక్తులు కూడా ఉండవచ్చు. కాబట్టి శత్రువులను గుర్తించండి, జాగ్రత్తగా ముందుకు సాగండి. శనిదేవుడు మీ కర్మల ఫలితాన్ని మీకు సమర్పిస్తాడు. కానీ అదే సమయంలో మీ సహనాన్ని, మీ వివేకాన్ని కూడా పరీక్షిస్తాడు. కాబట్టి తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ఆర్థిక విషయాల్లో ప్రతి అడుగు ఆలోచించి వేయండి. ఆలోచనాత్మకమైన సహనంతో తీసుకున్న నిర్ణయాలు మీకు శుభాన్ని చేకూరుస్తాయి. ఈరోజు మీకు ఆర్థిక లాభాలు ఖచ్చితంగా కూడా అనుకూలిస్తాయి. ఇది మీ జీవితంలోని ఒక కొత్త విస్తారమైన ఆర్థిక అధ్యాయానికి శుభారంభం. మీరు గతంలో తీసుకున్న ఆర్థిక నిర్ణయాలను ఇప్పుడు తిరిగి సమీక్షించేందుకు ఇదే సరైన సమయం. మీ శత్రువులను ధైర్యంగా ఎదుర్కొనగల సామర్థ్యం మీలో ఉంది. మీ ఆర్థిక భవిష్యత్తు తాజాగా వెలుగుతో నిండిపోయే అవకాశ దిశగా పోతుంది. మీ ఆర్థిక స్థిరత్వానికి మీరు వేసుకునే ప్రణాళికలు ఇప్పుడు మీకు దీర్ఘకాలిక ప్రయోజనం కలిగిస్తాయి. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ప్రతి నిమిషాన్ని జాగ్రత్తగా దూరదృష్టితో చూడండి. ఈరోజు మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగవుతాయి. ఇది వృత్తిపరంగా మీరు కొత్త సంబంధాలు బలంగా నిర్మించడానికి సహాయపడుతుంది. కొత్త పెట్టుబడులకు ఇది ఒక అనుకూల సమయం. కానీ పూర్తిగా వివేకంతో వ్యవహరించాలి. ఈరోజు మీ వ్యక్తిగత అభివృద్ధికి కూడా ఎంతో ప్రాముఖ్యమైనది.
మీ విజయం పూర్తిగా మీ చేతిలోనే ఉంది. దైవ అనుగ్రహంతో మీ వైవాహిక జీవితంలో మాధుర్యం మళ్ళీ మేల్కొంటుంది. దంపతుల మధ్య ప్రేమ, అవగాహన మరింత పెరుగుతుంది. సంబంధాలలో మరింత దృఢతతో బలపడతాయి. అయితే రాహువు కేతు ప్రభావంతో కొన్ని అపార్థాలు లేదా అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి వాదనలు, కోపాన్ని, హఠాత్తుగా వచ్చే స్పందనలను నివారించండి. సహనంతో, ప్రేమతో, స్పష్టతతో వ్యవహరించండి. శాంతి, సహమ సామరస్యమే నిజమైన విజయానికి మార్గం. సంబంధాలలో సామరస్యాన్ని కాపాడుకోవడం చాలా ముఖ్యం. మీ కోపం మీకు శక్తివంతమైన ఆయుధంగా మారుతుంది, మీరు దాన్ని అదుపులో ఉంచగలిగితే. కానీ అదే కోపం నియంత్రణ తప్పితే అనర్థాలకు దారితీయవచ్చు. భగవంతుని స్మరణ మీ మనసుకు శాంతిని ప్రసాదిస్తుంది. అది మీ హృదయాన్ని శాంతపరిచి సంబంధాలలో గాఢతను పెంచుతుంది. ఆధ్యాత్మిక దృక్పథం ఈ సమయంలో మీకు తోడుగా నిలుస్తుంది. ఈ కాలం నూతన వ్యాపారాలు, స్థాన మార్పులు, ప్రాజెక్టులు, కొత్త ప్రారంభాలు చేయడానికి అత్యంత అనుకూలమైనది. మీ అదృష్టం ఇప్పుడు మీ వైపే ఉంది. ఆదాయం పెరిగే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అనూహ్యమైన అవకాశాలు తలుపు తడతాయి. జీవితం స్థిరపడుతుంది. సంపద మిమ్మల్ని చేరుతుంది. అయితే ఖర్చులపై నియంత్రణ అవసరం. అనవసరమైన వ్యయాలను తప్పక తగ్గించండి. దీనివల్ల మీరు సంపదను నిలుపుకుంటారు, భవిష్యత్తు కోసం నిల్వ చేస్తారు. భగవంతుడిని ధ్యానించండి. అది మీలోని అంతర్గత శక్తిని మేల్కొలుస్తుంది. ప్రతికూలతలు క్రమంగా తొలగిపోతాయి. దైవశక్తి మీకు రక్షణ కలిగిస్తుంది, దారి చూపుతుంది. విద్యార్థులకి ఒక మాట, పెద్దలను స్మరించండి. వారి ఆశీర్వాదాలు మీరు విద్యలో ఉన్నత శిఖరాలకి అధిరోహించడానికి తోడ్పడతాయి. తల్లిదండ్రుల ఆశీర్వాదమే మీ నిజమైన బలం. వారిని గౌరవించండి, ప్రేమించండి. న్యాయ సంబంధిత సమస్యలు, ఆస్తి వివాదాలు ఇప్పుడు వాటికి పరిష్కారం కనిపించే అవకాశం ఉంది. మంచిగా, న్యాయబద్ధంగా వ్యవహరించండి. ఇతరుల సలహాలను గుడ్డిగా అనుసరించకండి. మీ సొంత జ్ఞానం, అనుభవాన్ని నమ్మండి. మీ అంతర్కరణం ఇచ్చే సంకేతాలను గౌరవించండి. అవి మీకు సరైన దారిని చూపుతాయి. మిథున రాశి వారికి మార్గదర్శకమైన శుభకాలం ప్రారంభమైంది. ఈ సమయం మీకు అనేక అవకాశాలను తీసుకురాబోతుంది. ఇది మీ జీవితంలో సమగ్రమైన ఎదుగుదలకి వేదిక అవుతుంది. మీరు అనుసరించే దారి, మీరు తీసుకునే నిర్ణయాలు ఇవి మీ భవిష్యత్తుని రూపుదిద్దుతాయి. మీ సంబంధాలు మెరుగుపరుచుకోవాలంటే ఓర్పు, వినయం, స్పష్టత ప్రధానమయ్యే విలువలు.
ప్రతి సంభాషణలో ప్రేమను చూపండి. విజ్ఞతతో స్పందించండి. అప్పుడు మీ చుట్టూ ఉన్న వారిలోనూ మీలో ఆశించే మార్పులు కనిపించేందుకు ప్రారంభమవుతాయి. మీ కొత్త వ్యాపార ఆలోచనలను మృదుమైన ప్రణాళికతో ముందుకు నడిపించండి. సాధన, సమయం, శ్రమ మీ మూడు కలిస్తే మీ కలలు నిజమవుతాయి. మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరం. మీ ఖర్చులపైన నియంత్రణ అవసరం. ప్రతి రూపాయి ఖర్చు పెట్టే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. సంకల్పం, ఆత్మనిర్భరతే మీ విజయానికి ఆధారం. ఆధ్యాత్మికతతో లోతైన శాంతి. మీ కాలంలో ఆధ్యాత్మిక చింతన మీరు కోరుకునే అంతర్గత ప్రశాంతతను అందిస్తుంది. భక్తి, ధ్యానం, శాంతియుత వాతావరణం మీలో కొత్త శక్తిని నింపుతాయి. దూర ప్రయాణాలకు కూడా ఇదొక అనుకూల సమయం. ఇది మీ కొత్త అనుభవాలని, అవగాహనను ప్రసాదిస్తాయి. నవీన దృక్పథాన్ని అలవర్చుకుంటారు. ఇల్లు ఆనందానికి ఆవాసం కావాలి. ఈ సమయంలో గృహ వాతావరణం శుభప్రదంగా ఉంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆందోళనలు, అడ్డంకులు అన్నీ మెరుగు తొలగిపోతాయి.
మీ మనసును శాంతిని అనుభవిస్తుంది. మీ ఆలోచనలు స్పష్టంగా ఉండాలి. సంబంధాలు బలపడాలి అంటే అవగాహనతో ఉండాలి. మీ పరిసరాలపై, వాటి ప్రభావంపై మీ దృష్టి సాధించండి. నిజమైన మెరుపు అదే బీజం అవుతుంది. ఇంటి వాతావరణం కొన్నిసార్లు భావోద్వేగంగా మారవచ్చు. ఇది సహజం. మనమంతా మనసుతో జీవించే మనుషులమే. కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న అభిప్రాయ భేదాలను తలెత్తే అవకాశం ఉంది. ఈ సందర్భాలలో ఓర్పు మరియు వినయం అనేవి మీ ముఖ్య ఆయుధాలు. ఆరోగ్యంపైన శ్రద్ధతో కూడిన ఆత్మవిశ్వాసం. కుటుంబ సభ్యుల ఆరోగ్యంపైన కొత్త ఆందోళన తలెత్తవచ్చు. కానీ భయపడవద్దు. దైవశక్తి మీపై ఉంది. మీరు, మీ కుటుంబం దైవ రక్షణలో ఉన్నారు. ఆందోళనకు బదులుగా శ్రద్ధ చూపడం, ప్రేమతో చూసుకోవడం మేలు చేస్తుంది. మార్కెటింగ్, మీడియా వంటి సృజనాత్మక రంగాలలో ఉన్నవారికి ఇది గుర్తింపు లభించే శుభకాలం. మీ కృషికి తగిన ఫలితం, మీకు నిరీక్షించిన మన్నన అందుతుంది. ఈ అవకాశాన్ని పూర్తిగా ఉపయోగించుకోండి. సంతానం ద్వారా శుభవార్తలు వినిపించవచ్చు. వారి భవిష్యత్తు పట్ల సానుకూల సూచనలు మీ హృదయాన్ని ఆనందంతో నింపుతాయి. వారి అభివృద్ధిలో మీరు చూపించే సహకారం
వారి అభివృద్ధిలోనే మీరు చూపే సహకారం వారికి బలాన్ని ఇస్తుంది. చిన్న విషయాలను నిర్లక్ష్యం చేయకండి. వాటి వెనక ఉన్న లోతైన భావాలను గుర్తించండి. ఎవరైనా ఒక మాట చెబితే దాని వెనక ఉన్న పరమార్థం తెలుసుకోండి. వివేకంతో స్పందించడం వలన అనేక సమస్యలకు పరిష్కారం కనుగొంటారు.
మిథున రాశి వారి సమయంలో ఆరోగ్యం పైన మరింత శ్రద్ధ వహించాలి. సమతుల్య ఆహారం తీసుకోవడం, తగినంత విశ్రాంతి తీసుకోవడం, అవసరమైతే వైద్యుల సలహా తీసుకోవడం ఎంతో మంచిది. శరీరంతో పాటు మనసుకు విశ్రాంతి ఇవ్వండి. ఈ సమయం మిమ్మల్ని మరింత శక్తివంతంగా మార్చే శుభకాలం. ఈ కాలంలో మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇది కేవలం శరీర స్థితికి సంబంధించింది మాత్రమే కాదు, ఇది మీ ఆత్మ, మనస్సు, ఇంటి వాతావరణం మొత్తం మీద ప్రభావం చూపించే అంశం. మీ కుటుంబ ఆరోగ్యం మరియు ఇంటి శాంతి నిలుపుకోవడం కోసం మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? మనసుకు శాంతి ఇవ్వాలి అంటే శరీరం విశ్రాంతి తీసుకోవాలి. మీ మనోభావాలను నియంత్రణలో ఉంచుకుంటే అనవసరమైన మాటల తాకిడిలో గొడవలు దూరం అవుతాయి. ఆరోగ్యమే మహాభాగ్యం. మీ వృత్తిలో మీరు రాణించాలి అంటే ముందుగా ఆరోగ్యం బలంగా ఉండాలి. ఇది మీ శక్తికి కేంద్రం. ఇప్పుడు ఆరోగ్యకరమైన అలవాట్లను ఏర్పరచుకునేందుకు అనుకూల సమయం. మీ జీవనశైలిని చిన్న చిన్న మార్పులతో శుభదాయకంగా మార్చుకోండి. ఉదయం త్వరగా లేవడం, తగినంత నిద్ర, మంచినీటి సేవనం, శారీరక చురుకుదనం మొదలైనవి. గత పన్నెండు సంవత్సరాలుగా మీ ఇంట్లో ఉండే ఒక అదృశ్య ప్రతికూల ఛాయ అది ఇప్పుడు పూర్తిగా తొలగిపోబోతున్నది. ఇది మీ పూర్వకర్మల ఫలితంగా ఏర్పడిన ప్రతిస్పందన. దానివల్ల మీ శాంతి కరిగింది, మనసు స్థిరంగా లేకపోయింది. ఇప్పుడు ఈ శక్తిని దూరం చేయండి. ప్రతిరోజు ఇంటి ప్రతి మూలలో గంగాజలం చల్లవండి. అదే సమయంలో ఓం నమః శివాయ అనే శివ మంత్రాన్ని శ్రద్ధగా జపించండి. ఇది మీ అంతర్గత, బాహ్య ప్రతికూలతలను నశింపచేస్తుంది. ఇంట్లో శాంతి, మీరు చేసే ప్రతి పనిలోని విజయం విజయమవుతాయి. మీరు ఇప్పుడున్న దశ అనేది ఓ పునరుద్ధరణ కాలం. ఆరోగ్యాన్ని, శాంతిని, ఆధ్యాత్మిక స్థిరత్వాన్ని బలపరిచే దిశగా మీరు అడుగులు వేస్తున్నారు. ఇది నూతన జీవన శైలికి, మీకోసం రాబోయే శుభకాలానికి శుభారంభం. సానుకూల శక్తిని నింపే పరిహారాలు. ఈ పరిహారాలు మీకు శక్తిని, ధైర్యాన్ని అందిస్తాయి. ఇంట్లో తులసి మొక్కను నాటండి. తులసి మొక్క సానుకూల శక్తికి ప్రతీక. ఇది ఇంటి వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది, పవిత్రతను పెంచుతుంది. మీ ఇల్లు ప్రశాంతంగా మారేందుకు ఇది ఒక ముఖ్యమైన అడుగు. తులసి ఇంట్లో ఉండటం వలన ఆధ్యాత్మిక పెరుగుతుంది, మనసు నిశ్చలంగా ఉంటుంది. ప్రతి శనివారం ఆవ నూనెలో మీ ముఖాన్ని చూసి ఆ నూనెను రావి చెట్టుకు సమర్పించండి. తర్వాత అక్కడ కూర్చొని ఆధ్యాత్మిక గ్రంథాలు చదవండి. ఇది శని దోషాన్ని సమతుల్యతను చేయడంలో సహాయపడుతుంది. దైవానుగ్రహాన్ని పొందేందుకు ఇది ఒక సాధన. మీ కర్మలు మిమ్మల్ని మేల మార్గంలో నడిపిస్తాయి. మిథున రాశి వారికి ఈ పరిహారాలు శుభాన్ని తీసుకొస్తాయి. ప్రతికూల శక్తులు దూరమై జీవితంలో శాంతి మరియు స్థిరత్వం ఏర్పడుతుంది. ఈ పరిహారాలను రోజువారీ దినచర్యలో భాగం చేసుకోవడం ద్వారా మీరు మీ ఇంటికి, మనసుకు ప్రశాంతతను తీసుకొచ్చే మార్గాన్ని ఏర్పరచగలరు. మీ మనస్సు తేలిక పడుతుంది. ఆధ్యాత్మిక ప్రయాణం పటిష్టంగా కొనసాగుతుంది. ఈ పరిహారాలు మిమ్మల్ని మానసికంగా బలంగా, ఆత్మవిశ్వాసంతో నింపుతాయి. మీరు మరింత శక్తివంతులుగా మారతారు. ఈ సమయంలో ఎవరి పట్లను కఠిన పదాలు ఉపయోగించకుండా ఉండండి. ముఖ్యంగా కుటుంబ సభ్యులు, పెద్దల పట్ల మీ మాటలను ఎల్లప్పుడూ వినయం, గౌరవం ఉండాలి. మీ కమ్యూనికేషన్ ఇప్పుడు కీలకమైనది. ఇది మీ వ్యక్తిత్వాన్ని కొత్త దిశగా తీర్చిదిద్దే సమయం కాబట్టి వినయాన్ని అలవర్చుకోవడం అత్యంత అవసరం. అలసత్వాన్ని వదిలిపెట్టి ప్రతి పనిని సమయానికి చేయడం అలవాటు చేసుకోండి. కాలయాపన నివారించి మీ లక్ష్యాలపైన దృష్టి పెట్టండి. సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో ఇంటి ముఖ్య ద్వారం వద్ద ఆవనుత దీపం వెలిగించండి. ఇది రక్షణ కవచంలాగా పనిచేస్తుంది. దుష్ట శక్తులను దూరంగా తరిమి కొడుతుంది. దైవిక మంత్రాల జపం శుభాన్ని ఆకర్షిస్తుంది. ఇది మీకు సంపద, ఐశ్వర్యాన్ని కలిగించగలదు. ప్రార్థన మీకు మానసిక బలాన్ని అందిస్తుంది. మీరు వెలిగించే దీపంలో మీ నమ్మకం ఉంటే అది అద్భుతాలను ఖచ్చితంగా సృష్టిస్తుంది. మిథున రాశి వారు ఈ సూచనలు పాటిస్తే వారి ప్రవర్తనలో గణనీయమైన సానుకూల మార్పు కనిపిస్తుంది. ఇది వారి ఆత్మవిశ్వాసాన్ని పెంచి ఇతరులపై కూడా మంచి ప్రభావం చూపుతుంది. ఈ మార్గంలో మీరు సాగితే మీ వ్యక్తిత్వం మరింత మెరుగవుతుంది. మీరు మరింత శక్తివంతమైన వ్యక్తిగా ఎదుగుతారు. మీరు మీ ప్రవర్తనను ఎలా మెరుగుపరుచుకోవాలనుకుంటున్నారో, మీ ఆత్మవిశ్వాసాన్ని ఎలా పెంపొందించుకుంటారో, ఈ ప్రశ్నలకి మీరు సమాధానాలు వెతుకుతున్న ఈ ప్రయాణమే మీ వ్యక్తిత్వ వికాసానికి మార్గం. మీ లక్ష్యాన్ని సాధించడానికి పూర్తిగా సిద్ధంగా ఉండండి. మీరు ఎంచుకునే ప్రతి చర్య, ప్రతి నిర్ణయం ఇదే మీకు మార్గనిర్దేశం చేస్తాయి. ఈ మార్గంలో మీరు నడుస్తూ పోతే సమాజంలో మీ కీర్తి, ప్రతిష్ట పెరుగుతుంది. మీ మాటలకు విలువ పెరుగుతుంది. ఇతరులకు మీరు మార్గదర్శకులుగా మారతారు. మీ ప్రభావం ఇప్పుడు విస్తరిస్తుంది. దైవిక అనుగ్రహంతో మీరు నూతన అధ్యాయంలోకి అడుగు పెడుతున్నారు. ఇది ఒక సంపూర్ణ పరివర్తన. మీరు అనుభవించిన కష్టాలు, ఒంటరితనం, నిరాశ ఇవన్నీ కూడా ఇప్పుడు దివ్య తేజస్సుగా వికసిస్తున్నాయి. ఈ సందేశం సత్యాన్ని గౌరవించే వారికి. మీ విశ్వాసం మీకు బలాన్ని ఇస్తుంది. మిమ్మల్ని బలహీనంగా చూసేవారు, దాడి చేసిన వారు ఇప్పుడు మౌనంగా ఉంటారు. మీ ఎదుగుదల చూసి వారు అబ్బురపడతారు. మీ విజయమే ఇప్పుడు ప్రకాశిస్తుంది. మీరు తట్టుకున్న అవమానాలు, కన్నీళ్లతో గడిపిన రాత్రులు ఇవి ఇప్పుడు బహుమతులుగా మారుతున్నాయి. మీ త్యాగాలకు తగిన ప్రతిఫలం ఖచ్చితంగా లభించబోతుంది. మీ కష్టాలు వృధా కావు. దైవిక అనుగ్రహం ఇప్పుడు మీ జీవితంలో శాశ్వత స్థిర నివాసం ఏర్పరుస్తుంది. ఈ మార్పు మీరు ఆస్వాదించవలసిన దివ్య విజయగాథ.
ఇది మీ ప్రయాణం ఆశయం నుండి ఆరాధ్య స్థితికి. మీకు ఆర్థిక స్థిరత్వం, సంపదను దైవ ఆశీర్వాదం ప్రసాదిస్తుంది. ఇప్పటి వరకు ఆగిపోయిన ధనం తిరిగి రావడం ప్రారంభమవుతుంది. మీ ఆర్థిక భవిష్యత్తు సురక్షితంగా మారుతుంది. ఇంటిలో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోతున్నాయి. ప్రశాంతత, శుభశక్తి పరిపూర్ణంగా వ్యాపించేందుకు ఇది అనుకూల సమయం. ఇది కేవలం ఓ మార్పు మాత్రమే కాదు, ఇది దైవిక అనుగ్రహంతో మీ జీవితం నూతన దిశలోనే ప్రవహించేందుకు ఓ అవకాశం. ఈ అవకాశాన్ని ఏమాత్రం కూడా వదులుకోకండి. ఇది మీ జీవితంలోని అద్భుత మార్పులకు దారితీస్తుంది. మీలోని యోధుని మేల్కొల్పండి. ధైర్యంగా ముందుకు సాగండి. ఓం నమ శివాయ, జై పార్వతీమాత అని శ్రద్ధతో ధ్యానించండి. ఈ మంత్రం మీకు అంతర్శక్తిని, దివ్య తేజ చైతన్యాన్ని ప్రసాదిస్తుంది. మీ జీవితం ఇప్పుడు దైవిక చైతన్యం ద్వారా మార్గనిర్దేశం చేయబడుతుంది. ఇక మీకు తిరుగులేదు. మీరు విజయాన్ని సాధించగలరు. మీరు అజేయులు. మిథున రాశి వారికి ఈ దైవానుగ్రహం ఉన్నత శిఖరాలకు చేరే బలంగా మారుతుంది. శాశ్వత ఆనందం, విజయం మీ జీవితానికి భాగమవుతాయి. ఈ గొప్ప అవకాశాన్ని మీరు ఎలా సద్వినియోగం చేసుకుంటారు? మీ జీవితంలో ఎలాంటి మార్పులను ఆశిస్తున్నారు? మీ కలలు నెరవేరే వేళ ఇది. మీ విజయానికి మీరు ఎలా సిద్ధమవుతారు? మీ భవిష్యత్తు ఇప్పుడు మీ చేతిలోనే ఉంది. నిజమైన గౌరవం నీ ఎదుగుదలలో ఉంటుంది. మీ ఆశయాలు నెరవేరే అనుకూల పరిస్థితులు త్వరలోనే ఏర్పడతాయి. మీరు విజయ పదంలోనే దూసుకెళ్తారు. వెనక నుంచి మిమ్మల్ని పడగొట్టాలని యత్నించిన వారు ఇప్పుడు మీ ఎదుగుదలను చూసి భయపడుతున్నారు. మీ విజయం వారిని నిశ్చేష్టులను చేస్తుంది. మీరు అనేక కష్టాలను ఓపికగా భరించారు. మీ గాయాలను ఆయుధాలుగా మార్చుకొని మీరు మరింత శక్తివంతంగా ఎదిగారు. ఇప్పటికీ ఎవరు మిమ్మల్ని అడ్డుకోలేరు. ఆత్మీయులలో ఇద్దరు వ్యక్తులు తమ తప్పును గుర్తించి నిజమైన పశ్చాత్తాపంతో మీ ముందు తల వంచనున్నారు. వారు చేసిన ద్రోహాన్ని గుండెల్లో వేసుకొని తిరిగి వస్తున్నారు. ఒకరు మీరు అత్యంత నమ్మిన స్నేహితులు, మీరు డబ్బు ఉన్నప్పుడు మీకు తోడుగా ఉన్నవారు ఇప్పుడు పశ్చాత్తాపంతో తిరిగి వస్తారు. మీ విలువలు ఇప్పుడే గుర్తిస్తున్నారు. తన తప్పును ఒప్పుకుంటాడు. ఇతడు బంధువు, మీ తండ్రిలా లేదా కొడుకులా భావించిన వ్యక్తి. మీ కష్టకాలంలో మిమ్మల్ని ఒంటరిగా వదిలి మీ పోరాటాన్ని అపహాస్యం చేసినవాడు ఇప్పుడు సిగ్గుతో, పశ్చాత్తాపంతో మీ ఎదుగుదల చూసి తల వంచుతున్నారు. ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. వారి నిజమైన ఉద్దేశాలను స్పష్టంగా గమనించండి. క్షమించడం గొప్పతనం, కానీ పునరావృతం కావని భద్రతతో ముందుకు సాగండి. ఈ క్షణం మీపై దైవానుగ్రహం ప్రస్ఫుటంగా ఉంది. రాబోయే ఇరవై నాలుగు నుండి డెబ్బై రెండు గంటల్లో మీరు కోరుకున్న ముఖ్యమైన కోరిక నెరవేరబోతుంది. మీ కష్టాలకు తక్షణ ఫలితం అందుతుంది. ఇది ఓ ఆశీర్వాద సమయం, అలాగే ఒక పరీక్ష కూడా. మిథున రాశి వారికి ఇది సున్నితమైన దశ.
వారు ఎవరిని నమ్మాలి, ఎవరి పట్ల ఎలా వ్యవహరించాలో తెలివి, వివేకంతో నిర్ణయం తీసుకోవాలి. మీ ముందుకు వచ్చేవారి పశ్చాత్తాపం నిజమైనదా కాదా అని సూక్ష్మంగా గమనించండి. ఈ పరిస్థితిని మీరు ఎలా ఎదుర్కొంటారు? క్షమించేలా లేదా దూరంగా ఉంచాలా? ఇది మీ అంతరాత్మ తీసుకోవలసిన నిర్ణయం. మీ అంతర్దృష్టి ఈ సమయంలో మీరు గొప్ప ఆయుధం. దానిని నమ్మండి, అది మిమ్మల్ని రక్షిస్తుంది. మీ న్యాయబద్ధమైన విజయం ఇతరులకు ఆదర్శంగా నిలుస్తుంది. మీరు జీవితంలోని ఎదుర్కొన్న కష్టాలను తట్టుకొని నిలబడిన తీరు ఇప్పుడు మీరు విజయం మాత్రమే కాదు, పాఠాలుగా మారిన గుణపాఠాలను కూడా ఇస్తుంది. మీకు ద్రోహం చేసిన వారికి మళ్ళీ అవకాశం ఇవ్వాలా అని మీ హృదయం అంటుంది కావచ్చు. కానీ గుర్తుంచుకోండి, దాని సంబంధాలకు రూపంలో తిరిగి వచ్చిన, కన్నీళ్లతో వచ్చిన, చిరునవ్వు వెనుక దాగి వచ్చిన అప్రమత్తంగా ఉండండి. గతంలోని తప్పులు తిరిగి జరగకూడదు. తెలివిగా, జాగ్రత్తగా వ్యవహరించండి. మీ ఆలోచనలు, భావోద్వేగాలు, నమ్మకాలు ఇవన్నీ కూడా ఇప్పుడు శక్తివంతమైనవి. అవన్నీ సమతుల్యంగా నియంత్రించడం ఇప్పుడు అత్యంత ముఖ్యం. నీ చింతనని శక్తి మార్పు కోసం ఇదే సమయం. ప్రతికూల ఆలోచనలకు ఇకనైనా తావివ్వకండి. ఆలోచనల శక్తి ఎంత గొప్పదో మీరు తెలుసుకోవాలి. సానుకూల దృష్టికోణాన్ని అలవర్చుకోండి. అదే మార్గాన్ని మారుస్తుంది. వ్యాపారంలోని, వృత్తిలో కొత్త ఆలోచనలు స్వీకరించండి. డిజిటలైజేషన్, ఆన్లైన్ సేవలు, ఫ్రీలాన్సింగ్ ఇవన్నీ కూడా మీకు కొత్త అవకాశాలను తెలుపు తెలుస్తాయి. కానీ గుర్తుంచుకోండి, ఈ రంగాలలో ప్రతి ప్రదర్శకత అత్యవసరం. విశ్వాసం మరియు నైతికత ఆధారంగా మాత్రమే ముందుకు సాగాలి. ఇతరులు మిమ్మల్ని బాధ పెట్టినప్పుడు మళ్ళీ వారికి అవకాశం ఇవ్వడం మీకు బలహీనత అవుతుంది. ఇప్పుడు ధైర్యంగా ఇక చాలు అనే మాటను స్పష్టంగా పలకండి. ఆరోగ్యకరమైన హద్దులు మీకు అవసరం. ఆత్మగౌరవాన్ని కాపాడేందుకు, మానసిక శాంతిని నిలబెట్టేందుకు నిజమైన విశ్వసనీయ సంబంధాలను మాత్రమే కొనసాగించండి. మీ విలువను తక్కువగా చూసిన వారిని, మిమ్మల్ని కించపరిచే వారిని శ్రద్ధగా దూరంగా పెట్టండి. ఇది మిథున రాశి వారికి ముఖ్యమైన హెచ్చరిక. మీ భవిష్యత్తు కోసం ఇది మార్గదర్శకంగా మారుతుంది. మీ వ్యక్తిత్వం, మీ స్నేహ స్థానం ఇవన్నీ కూడా ఇక మరింత ఉన్నతమైనవిగా మారుతాయి. మీరు మీ భవిష్యత్తు కోసం ఎలాంటి ఆవిష్కరణలను చేపట్టాలనుకుంటున్నారు? వ్యక్తిగత జీవితంలో, వృత్తిపరంగా హద్దులను ఎలా నియంత్రించుకుంటారు? మీరు ఎదగాలని అనుకుంటున్న దారిలో మీ శక్తిని ఎలా వినియోగిస్తారు? విజయం మీ ముందే ఉంది. మీ శక్తిని సరైన దిశగా కేంద్రీకరించండి. మీ దూరదృష్టి, మీ ఆవిష్కరణ ఇవే మీకు దీర్ఘకాలిక విజయం, ఆర్థిక స్థిరత్వం, వృత్తి ఉజ్వలత తీసుకురాబోతున్నాయి. ఇప్పుడే మొదలు పెట్టండి. మీరు మరింత ముందుకు సాగాలి, ఎంతో గొప్ప స్థానానికి వెళ్ళాలి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి.
అలాగే ఓం నమ శివాయ లేదా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే మేము చేసే ప్రతి వీడియో వెంటనే మీకు చేరుతుంది. ధన్యవాదాలు.